మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఈ రోజు మధ్యాహ్నం తీరం దాటింది. విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించిన వివరాల ప్రకారం వాయుగుండం ఒడిశాలోని గోపాల్పూర్కి సమీపంలో తీరం దాటింది. గంటకు ఏడు కిలోమీటర్ల వేగంతో కదిలిన వాయుగుండం మధ్యాహ్నం తీరాన్ని తాకింది. వాయుగుండం ప్రభావంతో గంటకు ముప్పై ఐదు నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, ఉత్తరాంధ్రలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ప్రతికూల వాతావరణం నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు.
భర్తీ చేయండి అమ్మా.